ప్రతి నెల మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నసీర్ అహ్మద్, కమిషనర్ పులి శ్రీనివాసులు ఈ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ అనంతరం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగే కార్యక్రమంలో రాష్ట్ర chief secretary Vijayanand, Swachhandhra corporation chairman Pattabhiram పాల్గొంటారని వారు చెప్పారు. వేస్ట్ మేనేజ్మెంట్ పై అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యేలు తెలిపారు. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం స్వచ్ఛ దివస్ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ వారం ఈ వేస్ట్ మేనేజ్మెంట్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. ఈ వేస్ట్ కి ప్రత్యేక పాయింట్స్ ఏర్పాటు చేసి వేస్ట్ ని కలెక్ట్ చేస్తాం. స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తామని అన్నారు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈరోజు గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాలను అనుసరించి, అట్లానే ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నాలుగో నెల ఏప్రిల్లో మనం ఈ వేస్ట్ మేనేజ్మెంట్ మీద ప్రజలకు అవగాహన కల్పించి ఈ వేస్ట్ ఎట్లా ప్రాపర్గా డిస్పోజ్ చేయాలి, అట్లా ప్రాపర్గా ఎట్లా ప్రాసెస్ చేయాలి అనే దాని మీద ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు నాంది పలకడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా మరి ఇక్కడ గౌరవ కలెక్టర్ గారితో పాటు ఈరోజు గౌరవ చీఫ్ సెక్రటరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు వస్తున్నారు ఈ ప్రోగ్రామ్కి, జిల్లాలో జరుగుతున్న ప్రోగ్రామ్ అటెండ్ అవడానికి. అట్లానే గౌరవ మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు పట్టాభి గారు వారు వస్తున్నారు. వీటితో పాటు స్థానికంగా ఉన్నటువంటి మన గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు నజీర్ అహ్మద్ గారు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవ్ గారు, అట్లాగే ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు బూర్ల రామాంజనేయులు గారు, అట్లనే నగరపాలక సంస్థ మేయర్ గారు సజ్జల గారు, తర్వాత కార్పొరేటర్స్, స్థానిక కార్పొరేటర్స్తో పాటు వివిధ కార్పొరేషన్ చైర్మన్ వీళ్ళందరితో పాటు జిల్లా అధికారులు, వాళ్ళ యంత్రాంగం, అట్లాగే ప్రజలు విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ప్రోగ్రామ్ యొక్క ప్రధాన ఆశయం ఏంటంటే ఈ వేస్ట్ని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా సైంటిఫిక్ మెథడ్లో.
స్వచ్ఛతా హీ సేవ అంటే పరిశుభ్రమైనటువంటి వాతావరణం కలిగి ఉండడమే సేవ చేయడం అనే నినాదంతో ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ మిషన్ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ప్రజల్లో ఒక అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి నెలలో ఒక మూడో శనివారం దీన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఇది ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రజల్లో ఈరోజు వస్తున్నటువంటి వ్యర్థాలు, ముఖ్యంగా అనేక రకాల వ్యర్థాలు ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ వేస్ట్ అనేది ఈరోజు ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనటువంటి పరికరాలు, వాటిని వినియోగించిన తర్వాత ఏ విధంగా నిర్వహించాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు సమాజం ఉంది. దాదాపు ప్రతి ఒక్క మనిషికి కూడా 170 కిలోల ఈ వేస్ట్ ప్రతి సంవత్సరం వస్తుందని WHO వాళ్ళు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి తరాలకు ఒక స్వచ్ఛమైనటువంటి భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని నిర్మించాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఏ విధంగా ప్రజల్లో అవగాహన కల్పించాలి, దీన్ని సమర్థవంతంగా ఏ విధంగా నిర్వహించుకోవాలి, దీన్ని ఏ విధంగా పునరుత్పాదించాలనేటువంటి ఆలోచనతో అనేక
ఆరోగ్యంగా ఆహ్లాదభరితంగా ఉండాలి అంటే మన పర్యావరణం, మన పరిసరాలు ఎంతో శుభ్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం స్వచ్ఛ దివస్ అంటే ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛ దివస్ గా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కి అడుగులు వేసే ప్రయత్నం చేస్తా ఉన్నాము. అందులో ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ వారం ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అనే థీమ్ తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి ఎలక్ట్రానిక్స్ ద్వారా వచ్చే ఎన్నో రకాలైన ఇబ్బందులు, వాటి అవసరాలు అయిపోయిన తర్వాత వాటిని పక్కన పడేస్తున్నప్పుడు అది పర్యావరణానికి తీసుకొస్తున్న ప్రమాదాన్ని గుర్తిస్తూ ఈ రోజు దాన్ని ఎలా మేనేజ్ చేయాలి అనే ఒక అవగాహన సదస్సు గౌరవ సిఎస్ గారు, కమిషనర్ గారు అండ్ గౌరవ మన స్వచ్ఛాంధ్ర కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా మన విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేశారు. ఆ అవగాహన సదస్సుకి ఒక ర్యాలీ లాగా ఈ రోజు మన స్థానిక ఎమ్మెల్యేలు నజీర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మేయర్ గారితో పాటు అందరు నాయకులు, ప్రజలు ఈ రోజు ఒక ర్యాలీగా విజ్ఞాన మందిరం దాకా వెళ్ళబోతున్నాము. ఏదేమైనప్పటికీ స్వర్ణ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం నడుస్తుంది అని చెప్పడంలో ఆశ వ్యక్తం చేస్తున్నాం.
ముందు అటు.